Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. కడప జిల్లాలో లంకమల్ల అటవీ ప్రాంతంలో పోలీసులు, అక్కడ ఉన్నటువంటి సెక్యూరిటీ సిబ్బంది, అటవీ సిబ్బంది ఇద్దరు నిందితులను అదుపులోకి తీసుకున్నారు. వేలిముద్రలు చెక్ చేసిన తర్వాత విస్తుపోయారు. అందులో ఉన్నటువంటి ఒక వ్యక్తి పేరు వాళ్ళని షాక్కి గురి చేసింది. ఇప్పటి వరకు కనిపించకుండా దాదాపుగా 86 ఎర్రచందనం కేసులు, 34 చోరీ కేసులు మీద వేసుకొని పోలీసుల్ని, స్పెషల్ టీమ్స్ని ముప్పు తిప్పలు పెడుతూ ఎక్కడికక్కడ పరారవుతున్నటువంటి ఒక వ్యక్తిని అరెస్ట్ చేసి చాలా ఆశ్చర్యపోయారు. మొత్తానికి భలే దొరికాడు రా అనుకున్నారు. సో ఎర్ర దొంగలు అంటే ఎర్రచందనం దొంగల మీద ఇటీవల వచ్చినటువంటి పుష్ప స్టోరీ ఏదైతే ఉందో, అల్లు అర్జున్ నటించినటువంటిది, ఆ స్టోరీ నిజమే. అక్కడ ఉన్నటువంటి వాళ్ళు సిండికేట్గా ఏర్పడో లేదంటే కొంతమంది ఎస్ దీని మీద వ్యాపారం చేయాలన్న పోలీసులు అధికారుల కళ్ళు కప్పి అడవిలోకి వెళ్ళి నరుక్కుని పోతున్నారు అనేది వాస్తవమే. అందులో జరిగినట్టుగానే ఏమైనా జరుగుతుందంటే పొలిటికల్గా ఉన్నటువంటి ఆస్పెక్ట్ పక్కన పెడితే దొంగతనానికి సంబంధించి ఎర్రచందనం దొంగలు వాటికి సంబంధించి మాత్రం నిజంగానే అక్కడ జరుగుతోంది అనేది ఇక్కడ యాక్సెప్ట్ చేయాల్సినటువంటి ఒక అంశం. ఎందుకంటే ఆయన పేరు Nagadastagiri Reddy. ఆయన పేరు Nagadastagiri Reddy, మోస్ట్ వాంటెడ్ స్మగ్లర్. 86 ఎర్రచందనం స్మగ్లింగ్ కేసులు, అలాగే 34 చోరీ కేసులు ఉన్నాయి. ఇక ఆయనే అంత అంటే ఆయన సతీమణి సహధర్మచారిణి లూలూ బి, ఈవిడ మీద కూడా ఈ ఎర్రచందనం కేసులు ఉన్నాయి. ఢిల్లీలో బడా స్మగ్లర్కి ఎర్రచందనం దొంగలు సరఫరా చేసి హవాలా ద్వారా వీళ్ళు తెచ్చుకునేటువంటి డబ్బుల్ని ఇక్కడ జల్సాలకు ఖర్చు పెట్టేవాళ్ళు, రాజకీయాల కోసం ఖర్చు చేసేవాళ్ళు అనేది తెలుస్తున్నటువంటి అంశం. దీంట్లో ఇంకెంతమంది పార్టిసిపెంట్స్ ఉన్నారు, ఇంకా చాలామంది ఉండి ఉంటారు, పెద్ద పెద్ద ప్లేయర్స్ చాలామంది ఉండి ఉంటారు, ఇంకా బయటికి రారంతే. ఎందుకంటే పుష్పాల సిండికేట్ వ్యవహారం ఎలా ఉంటుంది అనేది మనం చూసాం. ఆ సిండికేట్లో ఎవరెవరు ఉన్నారు, ఏంటి, ఎలాగ వీళ్ళు ప్లాన్ చేసుకుంటారని సేమ్ టు సేమ్ బయట ఒక జరిగినటువంటి వాస్తవ సంఘటనని అల్లు అర్జున్ ఏమన్నా తీసుకొని ఈ స్టోరీకి ఒప్పుకున్నాడా సుకుమార్ దర్శకత్వంలో అనేది చాలామంది అనుకుంటున్నటువంటి అంశం. సో మొత్తానికి ఢిల్లీలో బడా స్మగ్లర్ తోటి ఉన్నటువంటి సంబంధాలను ఇప్పుడు బయటికి తీస్తున్నారు. ఆ స్మగ్లర్ ఎవరు, ఎక్కడి నుంచి వ్యాపారం రన్ చేస్తున్నాడు, ఢిల్లీకి పంపడం అంటే అంత ఈజీ అయిపోయిందా ఎర్రచందనం దొంగల్ని ఇక్కడి నుంచి అని పోలీసులు కూడా విస్తుపోవడం జరుగుతోంది. ఇలా మొత్తం 34 చోరీ కేసులు, 86 ఎర్రచందనం కేసులు. ఇది ఈ టైంలో ఇటీవల కాలంలో వినిపించినటువంటి ఒక పెద్ద ఫిగర్ ఏమో. అంతకుముందు ఉన్నటువంటి వాళ్ళు ఎలాంటి వాళ్ళు, అలాగే తిమ్మిని బమ్మిని చేసేటువంటి వాళ్ళు ఎంతమంది వాళ్ళు, ఇది కూడా పరిగణలోకి తీసుకోవాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. సో ఇక లావాదేవీలు ఎవరితో చేశారు, ఎవరెవరితో కాల్ మాట్లాడారు, మధ్యలో ఇంకా ఎవరైనా ఉన్నారా ఇక్కడి నుంచి వాళ్ళకి ట్రాన్స్పోర్ట్ చేయడానికి, ఈ వివరాలన్నీ కూడా బయటికి తీసుకొస్తున్నారు పోలీసులు. మొత్తానికి శేషాచలం అటవీ ప్రాంతంలో ఉన్నటువంటి ఎర్రచందనం దొంగల్లో పెద్ద ముఠానే బయటపడింది అనేది పోలీసులు చెప్తున్నటువంటి అంశం. మరి దీని మీద మీ అభిప్రాయం ఏంటనేది కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.